Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ నవంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా మనం వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజ్కి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి మీరు ఏ పంటకైనా దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. తక్షణ, నందక, భూవరం టపాకా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 200 నుంచి 400 వరకు పలికాయి. ₹200 to ₹400 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 400 నుంచి 600 వరకు పలికింది. ₹400 to ₹600 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 600 నుంచి 770 రూపాయల వరకు అయితే పలికాయి. ₹600 to ₹770 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 830 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹830 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 300 వరకు పలికాయి. ₹100 to ₹300 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే పలికింది. ₹300 to ₹500 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 500 నుంచి 650 రూపాయల వరకు అయితే పలికాయి. ₹500 to ₹650 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 690 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹690 చింతామణి top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.